macherla నియోజకవర్గానికి పట్టిన పీడ రాజకీయ విద్రోహ శక్తి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ధ్వజమెత్తారు. శనివారం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో ప్రత్యర్థుల చేతిలో హతులైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జెవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావుల దశదిన కర్మ సంతాప సభలో ఎమ్మెల్యే జూలకంటి పాల్గొని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ జంట హత్యల కేసులో ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదన్నారు. పచ్చని పల్లెల్లో పిన్నెల్లి సోదరులు కాలుష్యాన్ని సృష్టించి విషబీజాలను నాటుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడులు, దౌర్జన్యాలతో నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే ఊరుకునేది లేదని తేల్చి చెప్పారు. కుహానా ఫ్యాక్షన్ శక్తుల వెన్నులో వణుకు పుట్టించేలా కూటమి ప్రభుత్వం చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేక దాడులు చేయించి అలజడులు సృష్టిస్తున్నారని ఆయన వాపోయారు. palnadu ప్రశాంతత కోసం సంఘ విద్రోహ శక్తులను చట్ట ప్రకారం శిక్షిస్తామన్నారు. చెవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావుల కుటుంబాలకు పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కోవర్ట్ రాజకీయాలు మానుకోకుంటే ఖబర్దార్, కోవర్ట్ రాజకీయాలు మానుకోకుంటే తగిన మూల్యం చెల్లించుకుంటారని పిన్నెల్లి సోదరులను ఉద్దేశించి ఎమ్మెల్యే జూలకంటి హెచ్చరించారు. వెనుకబడిన macherla అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తుంటే పిన్నెల్లి సోదరులు రాజకీయ పబ్బం కోసం నీచ రాజకీయాలకు తెరతీస్తున్నారని ఆయన మండిపడ్డారు. వరికపూడిసెలను నిర్మించి palnadu అభివృద్ధికి కూటమి ప్రభుత్వం బాటలు వేస్తోందని ఆయన భరోసా చేశారు. నీలి కూలీ మీడియాలను అడ్డం పెట్టుకుని రెచ్చిపోతే ఊసలు లెక్క పెట్టడం ఖాయమని హెచ్చరించారు. సోషల్ మీడియా వేదికగా కూటమి ప్రభుత్వాన్ని కించపరిచేలా పోస్టులు పెడితే చట్ట ప్రకారం చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సున్నా వడ్డీ సున్నా చుట్టావు. ధరల స్థిరీకరణ, విపత్తు నివారణ నిధి అన్నిటినీ మరి వాగ్దానాలైతే చేశావు. రైతాంగానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వే. ట్రాక్టర్లు, డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్లు, rain guns, power sprayers, tarpaulins, agriculture instruments, power tillers, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతాంగానికి వాగ్దానాలు ఇచ్చి గత tdp ప్రభుత్వంలో అమలు జరుగుతున్న పథకాలని కూడా తీసి మరి రైతాంగాన్ని వెన్ను విరిచిన వ్యక్తివి, వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగస్తులు జీతాలు వస్తాయా రావా అని ఎదురు చూసే పరిస్థితుల్లో 1వ తారీఖు వాళ్ళకి నిర్దేశిత సమయంలో మొదటి వారంలో ప్రతి ఉద్యోగికి కూడా ఇస్తున్నాం. కొన్ని ప్రావిడెంట్ ఫండ్ కొంత రిలీజ్ చేయటం జరిగింది, కొంతమందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం జరిగింది.
అలాగే మరి 2 గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు ఏవైతే మేము వాగ్దానం చేశామో అవి మరి అమలు చేశాము. రాబోయే రోజుల్లో మరి రైతుకి అన్నదాత సుఖీభవ కింద రైతుకి అతి త్వరలోనే మరి 20,000 రూపాయలని దశల వారీగా కేంద్ర ప్రభుత్వం వాటాతో సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆగస్టు 15 నుంచి మరి బస్సులు ఫ్రీ బస్సు సదుపాయాన్ని కల్పించబోతా ఉన్నాం. ఇక దశల వారీగా మద్యపానం నిషేధం చేస్తాను, ఆడబిడ్డల పుస్తెలు తెగిపోతున్నాయి అని చెప్పి మొసలి కన్నీరు గార్చి మరి ఈరోజు నువ్వు అధికారంలో ఉన్న రోజున మద్యం రేట్లు 3 రెట్లు పెంచి పేద ప్రజల జేబులు కొట్టిన వ్యక్తివి నువ్వు, పేద ప్రజలకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. గంజాయి డ్రగ్స్తో మీ జేబులు నింపుకొని రాష్ట్రంలో మరి యువత భవిష్యత్తుకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. వెన్నుపోట్ల గురించి మాట్లాడతావా? గొడ్డలిపోటు గురించి మాట్లాడే ధైర్యం ఉందా నీకు? ఇక ఉద్యోగస్తుల్ని మహా ఊరించావు. సిపిఎస్ ఏముంది, వారంలో రద్దు చేస్తానన్నావు. ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళ అవసరార్థం దాచుకున్న నిధుల్ని కూడా దారి మళ్లించావు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం కూడా చేతగాక, యువతకి ఉద్యోగాలు కల్పించటం కూడా చేతగాక నీకు వాళ్ళ సర్వీస్ టైంని ఎక్స్టెండ్ చేసుకుంటూ పారిపోయిన పిరికి సన్నాసులు మీరు. అలాగే ఈ రాష్ట్రంలో అనేక కార్పొరేషన్లు ఉన్నాయి, సప్లాన్ నిధులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఆ వర్గాలకు చెందకుండా దారి మళ్లించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో సహా ఎన్ని వర్గాలు ఉన్నాయో కాపులతో సహా అన్ని వర్గాలకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు.
జవిశెట్టి వెంకటేశ్వర్లు గారు, కోటేశ్వరరావు గారి హత్యలు జరగటం తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తని కూడా కదిలించి వేసిన సన్నివేశం. ఇదే సందర్భంలో నేను ఆ రోజే చెప్పాను, దీని వెనక ఎవరున్నా సరే, ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, వైసీపీ పార్టీ వాళ్ళైనా, వాళ్ళకన్నా వైసీపీలో పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ palnadu లో రౌడీ పరిపాలన, ఫ్యాక్షనిజం, అరాచకం, దౌర్జన్యాలు, దోపిడీలు ఉండకూడదని చెప్పేసి ఈరోజు మరి ప్రజలు ఖచ్చితంగా సంవత్సరం క్రితం స్పష్టమైన తీర్పు, chandrababu నాయుడు గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి మరి తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ గుండ్లపాడు గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నాను, చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. ఇప్పటి వరకు చట్టంలో లొసుగులు వాడుకొని ఎవరైతే మరి ఈ దౌర్జన్య కాండల్ని, హత్యాకాండల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తా ఉన్నాం, చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో, ఏ విధంగా ఇక్కడ ఫ్యాక్షన్ని అదుపు చేయాలో ప్రభుత్వం చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోదని ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామాల్లో చిన్న చిన్న పొరచల్ని అవకాశవాద రాజకీయ నాయకుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు కూడా చెప్తా ఉన్నాను. ఈ palnadu ని 6 నూరైనా 100 ఆరైనా ప్రశాంతతగా ఉంచుతాము. ఈ palnadu ని అభివృద్ధి చేసి చూపుతాము. సామాజిక న్యాయం అంటే ఒక పార్టీ వాడికో, ఒక కులం వాడికో, ఒక మతం వాడికో చేయటం కాదు మా విధానం. ఈ ప్రాంతంలో వరికపూడిచెల ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులను తీసుకొని వచ్చి యావత్ రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. అందులో అన్ని వర్గాలు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉంటారు. అది సామాజిక న్యాయం. అలాగే ఈ సందర్భంలో తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పుకున్నాను, కోవర్టు రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీని వదిలిపెట్టి స్పష్టంగా వెళ్ళిపోవచ్చు, నష్టం ఏమీ లేదు. పార్టీని ఎలా అభివృద్ధి చేసుకోవాలో, మరి ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో కూడా మాకు బాగా తెలుసు అని చెప్పి వణుకు పుట్టే విధంగా వాళ్ళ వెనక ఉండే నాయకులకి, కార్యకర్తలు కూడా వణుకు పుట్టే విధంగా మరి భవిష్యత్తులో యాక్షన్ ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారికి అన్ని విధాలుగా, వారి కుటుంబాలకు అన్ని విధాలుగా ప్రభుత్వం, పార్టీ, నేను అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.